రంగనాయకమ్మా, ఎక్కడున్నావో కనిపిస్తలేదు.
మొక్కలకు నీళ్లు పెడుతున్నానయ్యా.
మామిడి మొక్కలు, సపోటా చెట్లకి, జామ మొక్కలకి అన్నింటికి నీళ్ళు పెట్టావా?
పెట్టేశానయ్యా అన్ని మొక్కలకు నీళ్లు
ఈ చెట్టు పేరు యాపిల్ మొక్క అండి, మా చక్కెర ఇచ్చాడు. ఈ మొక్క పెట్టి సంవత్సరం అయింది. ఈ కాయలు కాసేటప్పుడు ఇంకా 2-3 సంవత్సరాలు పడతాయి. ఈ మొక్క వచ్చేవాడికి 2 రోజులకి ఒకసారి నీళ్ళు పడతాం, బలం వచ్చేవాడికి గేద పడతాం.
అలాగే ఇది కనకాంబరాల చెట్టు అండి. 2-3 సంవత్సరాలు అయింది. ఇది ఎప్పుడు పువ్వులు పూస్తూనే ఉంటుంది. చుట్టుపక్కల అందరికీ కోసి ఇస్తూనే ఉంటాం.
ఈ మొక్క జామ చెట్టు, ఈ చెట్టు ఎట్టి సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు 3 సార్లు కాసింది ఈ చెట్టు. కాయలు నాలుగోసారి చాలా తీగ ఉంటాయి కాయలు. ఈ జామ చెట్టు ఇక్కడ 2 రోజులకోసారి నీళ్ళు పడతానే ఉంటాం.
ఈ చెట్టు నిమ్మ చెట్టు అండి. ఈ చెట్టు మేము నూజివీడు నుంచి తీసుకొచ్చాము. మా చుట్టాల వాళ్ళు ఉంటే ఇచ్చారు. ఈ చెట్టు పెట్టి సంవత్సరంన్నర అయ్యింది. చూశారు కదండి, ఈ కాయలు చాలా పెద్దగా ఉంటాయి. రసం కూడా చాలా ఎక్కువ ఉంటుంది, చాలా పుల్లగా ఉంటుంది. నిమ్మ చెట్టు కన్నది ఎప్పుడు పురుగు బాగా పట్టిద్ది. గోమాత్రమును వేప నూనె కలిపి స్ప్రే చేస్తాం.
ఇది సీతాఫలం చెట్టు అండి. ఇది ఎట్టి 2-3 సంవత్సరాలు అయింది. ఈ చెట్టు కాయలు బాగా తీగ ఉంటాయండి. ఆవరణలో మేము 2-3 సార్లు కోస్తున్నాం, బాగా తీగ ఉంటాయి. ఈ చెట్టుకి ఇంకా 10 కాయలు ఉన్నాయి. చెదురు బెదురు ఇక తయారవడానికి ఇంకా 10 రోజులు పడుతుంది.
అలాగే మా పెరట్లో 4-5 రకాల మందార చెట్లు ఉండయి. ఎర్ర మందారి, పసుపు మందారి, తెల్ల మందారి అన్నీ ఉండయి. మేము పూజకి ఎక్కువ వాడతాం. అలాగే పంతులకు కూడా ఇస్తూ ఉంటాం.
ఈ చెట్టు వచ్చేటప్పుడు పెద్ద రసాలు. ఈ చెట్టు సంవత్సరం అయింది. ఈ మొక్క న్యూజిలాండ్ తీసుకొచ్చాం. మొక్క వచ్చేటికి 300 రూపాయలు తీసుకున్నారు. ఈ చెట్టు కాడ 2 రోజులకు ఒకసారి నీళ్ళు పడతాం. ఈ కాపుకి వచ్చేటికి ఇంకా సంవత్సరంన్నర పడతాం. అలాగే మా ప్యారెట్లో 10 మామిడి చెట్లు ఉన్నాయి. 5 బంగినపల్లి, 5 రసాలు.
చెట్టు వచ్చి పాల సపోటా అండి. నేను బందర్లో కొన్నాము. చెట్టు పెట్టి సంవత్సరంన్నర అయ్యింది. కాయలు అయితే కాసాయి, చాలా తీయగా ఉండయి.
ఈ మొక్క వచ్చేది తెనాలిలో కొనుక్కున్నాండి. ఈ మొక్క వచ్చేటికి 40 రూపాయలు పడింది. అట్టాగే 40 మొక్కలు కొనుక్కున్నాము. ఈ మొక్కకి వారానికి ఒకసారి నీళ్ళు పెట్టాలి. డైలీ నీళ్ళు పెడితే కుళ్ళిపోతుంది మొక్క. ఈ మొక్క ఎట్టి 10 నెలలు అయింది. ఇంకా 5-6 నెలల్లో మాకు కాయలు కాస్తాయి.
చూశారు కదా మా పెరట్లో ఉన్న మొక్కలన్నీ మీరు. అలాగే కూరగాయ మొక్కలు మా పెరట్లో చాలా ఉండయి. ఈ చిక్కుడు మొక్కలెట్టి 2 నెలలు అయ్యింది. జనవరికి కాపుకొస్తుంది. పదయ్యా ఇంటికి పోదాం. ఏం తీసుకొచ్చాయ్యా మార్కెట్ నుంచి?
కూరలో రారాజు ఎవరు చెప్పు, అయ్యే తీసుకొచ్చా.
వంకాయలా?
మరి కరెక్ట్గా చెప్పారు నాయకమా.
మన దొడ్లో ఉండేవి కదయ్యా.
పొడుగు వంకాయలు కాదే, గుత్తి వంకాయలు. ఇదిగో చూడు,
బాగా నిగనిగలాడుతున్నాయి అయ్యా గుత్తి వంకాయలు.
చూడగానే కొనుక్కొచ్చా. మంచిగా మసాలా ఇచ్చి గుత్తి వంకాయ కొరసేవి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోవాలి.
అలా అయితే లిస్టు చెప్తా, వెళ్ళి కొనుక్కునిరా.
చెప్పగారు నాయకమ్మా ఏమేమి కావాలో.
ఎండుజనక కుళ్ళును, ధనియాలను, ఎండు కొబ్బరి, నూనెలు తీసుకుని రాయ్యా.
5 నిమిషాల్లో తీసుకొస్తా.
నీకోసమే చూస్తున్నా, ఏంటి ఇంత లేటు?
నా కాళ్ళ చక్రాలు ఉన్నాయండి, అలా ఇలా రావటానికి.
నీ సైకిల్ కొన్నాయిగా,
చక్రాల్లో గాలి కూడా ఉండాలిగా.
నీ కడుపులో మాత్రం ఉంటుంది బోళ్ళంతా.
నీ చేతి వంట తినే వస్తుంది.
అయితే నీ చేత్తో చేసుకో.
వద్దే వద్దే సారీ, నువ్వు చెయ్యి. ఏదైనా సాయం కావాలని చెప్పు, చేస్తా.
వద్దులే, తాతగారికి పని చెప్పొద్దు అంటున్నారు, కామెంట్స్లో కూడా పెడుతున్నారు.
మా రంగనాయకమ్మ సాయం చేస్తాం, నాకు ఇష్టమే. ఇద్దరు కలిసి చేసుకుంటే అది ఒక ఆనందం మాకు. ఈరోజు రంగనాయకమ్మ నువ్వు చెప్పిన తీసుకొచ్చేసాను.
ఇటు ఇవ్వయ్యా. చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కాడ మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. అలాగే ధనియాలు కాడ వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరపకాయ గుళ్ళు కాడ వేసుకుంటున్నాను. ఇందులో నువ్వులు కాడ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూశారు కదండి, ఈ రకంగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు కాడ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు, ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయ ముక్కలు కాడ వేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఈ రకంగా పేస్ట్ లాగా అయ్యాక ఇందులో ఉప్పు కాడ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కాడ వేసుకుంటున్నాను. ఈ పేస్ట్కి సరిపడా కారం కాడ వేసుకుంటున్నాను. మరొకసారి పేస్ట్ లాగా పట్టుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. వంకాయలు శుభ్రంగా కడుక్కోవాలి ఒకటికి 2 సార్లు. సాల్ట్, ఇలా సాల్ట్ వేయటం వల్ల వంకాయ ముక్కలు కండర రాకుండా ఉంటాయి. ఈ వంకాయల్ని నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఏమయ్యా, ఏం చేస్తున్నావయ్యా?
ఏం చేస్తున్నారు రంగనాయకమ్మ, ఏమైనా పని ఉందా?
ఇటు రాయ్యా, వంకాయల్లో కొంచెం పేస్ట్ పెట్టు.
సరే రంగనాయకమ్మ.
చింతపండు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి కొద్దిసేపు.
ఆయిల్ నూనె అయితే కాగింది, యాలక్కాయలు వేస్తున్నాను. అలాగే దాల్చిన చెక్క లవంగాలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నాను. ఇందులో జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. పేస్ట్ పెడతాం అయిపోయిందా?
అయిపోయిందా Ranganayakamma?
వంకాయ ముక్కలు అయితే మగ్గినాయి. ముందుగా పట్టిన పేస్ట్ ఇందులో వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నీళ్లు కూడా వేసుకుంటున్నాను. ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. పిలవకుండానే వచ్చేసావే.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుందా. మా చిన్నప్పుడు గుత్తొంకాయ కూర అంటే మాంసం కూరతో సమానంగా అనుకునేవాళ్ళం.
మసాలాలన్నీ పడతాయి, నాన్ వెజ్కి ఏం తక్కువ కాదు.
కూర అప్పుడే గుమగుమలాడిపోతున్నారు Ranganayakamma.
ఇలా ఆయిల్ పైకి తేలితే గుత్తి వంకాయ కూర అన్నది రెడీ అయిపోయినట్టే.
గుత్తొంకాయ కూర అమ్ముతులాగా ఉంది రంగనాయకమ్మ.